బాపులపాడు మండలం కాకులపాడు గ్రామ రైతులు ఇప్పుడు మన కాకులపాడు ఛానల్ డీసీ చైర్మన్ కొమ్మారెడ్డి రాజేష్ గారి పనితీరు గురించి మాట్లాడదలుచుకున్నారు. ఆ రైతుల మాటల్లో విందాం.
చైర్మన్ గారు, అదే డీసీ చైర్మన్ గారు వచ్చినాక మాకు నీళ్ళ కరువు ఇబ్బంది లేదు. మన కాకులపాడు శాఖకు కానీ మన ఏలూరు శాఖకు కానీ ఎక్కడ నీళ్ళ కొరత లేకుండా,
ఓగిరాల వరకు 5, 7 గ్రామాలకి నీళ్ళు ఇబ్బంది లేదు.
ఓగిరాల వరకు అండి.
ఈ 5 గ్రామాలుగా నీళ్ళ కొరత లేకుండా
పెరిగేటి కాడ నుంచి కాకులపాడు ఛానల్లే కానీ, అప్పరపేట రోడ్డు ఛానల్లే కానీ, ఓగిరాల ఛానల్లే కానీ ఎక్కడా కూడా నీటి కొరత లేకుండా రైతులందరికీ సభ్యతకరంగా మొత్తం అందుబాటులో అందే వరకు నీళ్ళ సౌకర్యం ఎవరికి హానికరం లేకుండా అందుబాటులో జరుగుతుంది మాకు.
మధ్య మధ్యలో వచ్చి చూసుకుంటున్నాడు.
మళ్ళీ దానికి గడ్డి పెరిగినా కానీ, తూడి పెరిగినా కానీ, గుర్రడెక్కి పెరిగినా కానీ, పొక్లెన్లు పెట్టి తీయడమే కానీ, గడ్డి మందు కొట్టేయడమే కానీ అంతా సౌకర్యంగా సభ్యకరంతో జరుగుతుంది.
సొంత నిధులతో
ఇక్కడ ఏ రైతుకి కూడా నీటి సౌకర్యం అనేది జరగలేదు, అవసరం అవ్వలేదు. ఇప్పుడు వరకు అయితే చాలా సభ్యకరంగా అందరికీ అందుబాటులో కరంగా
ఇప్పుడు వరకు
నీరు ఎక్కువైపోయి కాలువ మేమే కట్టేయమంటున్నాం, కట్టుతున్నారు, మళ్ళీ కావాలన్నప్పుడు వదులుతున్నారు.
జరుగుతుంది. నీరు
ఫోన్ కాడ అందుబాటులో ఉంటున్నాడు.
ఈ ప్రభుత్వం వచ్చిన.
సరేనండి, ఇప్పుడు ఆయన సొంత నిధులతో కూడా కొన్ని పనులు చేశారని చెప్పి చెప్తున్నారు, నిజమేనా?
సొంత నిధులతో కూడా పనులు చేపించారండి.
చేశారండి.
ఆయన సొంత నిధులతో కూడా ఆయన డబ్బు ఖర్చు పెట్టి కూడా ఆయనే సౌకర్యంగా దగ్గరుండి మొత్తం అన్నీ చేపించాడు.
నాసుకు మన ఈ వచ్చే కాకులపాడు ఛానల్లో వచ్చే నాసు ఇబ్బంది పడి దగ్గర దగ్గరగా వారం రోజులు నీళ్ళు ఇబ్బంది పడినాయి. ఇబ్బంది పడితే కనీసం 20-30 మంది సొంత మనుషులను పెట్టి పోయించి నీళ్ళు అందించాడు ఆయన. ఇవాళ ఈ కాకులపాడు ఈ విధంగా పంటలు పండుతున్నాయి అంటే చైర్మన్గా, డీసీ చైర్మన్గా వచ్చిన కొమ్మారెడ్డి రాజేష్ గారి వల్ల చేసే పనులు అంత ఏ విధంగా చెప్పాలంటే మాకు మాటల్లోనే రావడం లేదు. ఆ విధంగా చేసుకొచ్చే ఇవాళ డీసీ చైర్మన్ గారు చాలా ప్రజలకి కానీ అందుబాటులో ఉంటున్నాడు. ఎవరు ఫోన్ చేసినా కూడా నీళ్ళు ఇబ్బంది ఎక్కువ వచ్చినా కట్టేమన్నా తొందరగా కట్టేయించుతున్నారు. ఇవాళ తక్కువ వచ్చినా కూడా నీళ్ళు కావాలంటే అవసరం ఉంటే 2 అడుగులు 2.5, 3 అడుగులు వచ్చే నీరు కూడా ఇంకా అవసరమైతే రైతుల పగలు కూడా అక్కడ డ్రాప్ దగ్గర ఉండి మరీ కూర్చుని మరీ చేయించే ఇది వ్యక్తి ఆయన మాకు దొరికాడంటే చాలా సంతోషం.